గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన ఇక్కడ హెచ్ మురేని గ్రామంలో మన రైతు పొలానికి చెకింగ్ రావడం జరిగింది. ఈరోజు వచ్చేసి ఇరవై తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనేది బుధవారం అండి. అయితే మన రైతు మాటలు తెలుసుకుందాం, మన ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది. నమస్తేనా అన్న, మీ పేరేనా?
నమస్తే సార్. నరసన్న.
ఏ ఊరు అనేది?
హెచ్మురుని.
హెచ్ మురేని కదా. ఇప్పుడు మీరు మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏం వాడినారు?
రాజారాణి కొట్టినాం సార్ ఫస్ట్ కొట్టినాము.
రాజారాణి కొట్టినారు.
అది రిజల్ట్ అది పది రోజులు గ్యాప్ ఇచ్చినాక పొడి ప్యాకెట్ అది వేరే వేరే కొట్టినాము.
మళ్ళీ ఆరు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత పది రోజులు గ్యాప్ ఇచ్చినారు కదా, వైరో బ్యాన్ కొట్టినారు. ఓకే, ఈ రెండు స్ప్రేయింగ్లు కొట్టిన తర్వాత మన తోటలో ఏం మార్పు వచ్చింది?
తోట ఏమో మెత్తదనం మీద చిగుర్లు గిగుర్లు బాగా వచ్చే సార్, బాగానే ఉంటుంది తోట మూట కలర్ బాగానే ఉంటుంది.
ఓకే,
అంతకుముందు ముడత ఉండే అంతా తోట మొద్దుబారి ఉండే, ఇప్పుడు మెత్తదనం మీద ఉంటుంది.
కొట్టడానికి ముందనే సేమ్ మొద్దుబారి ఉంది, ఇంప్రూవ్మెంట్ అంతా ఆగిపోయింది.
మొద్దుబారి
ఇది రాజారాణి కొట్టిన తర్వాత గ్రోతింగ్ చాలా బాగా వచ్చింది మనకు, ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగా వచ్చింది.
బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఓకే, మళ్ళీ పురుగు నల్లి దోమ అన్నీ కంట్రోల్ అయినాయి కదా.
కంట్రోల్ అనేది కంట్రోల్ అనేవి.
ఓకే, మళ్ళీ ఇప్పుడు రెండో స్ప్రేయింగ్ అనేది వైరో బ్యాన్ పొడి ప్యాకెట్ వాడినారు కదా, ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అయింది కరెక్ట్గా?
నాలుగు రోజులు సార్.
నాలుగు రోజులు అయింది. ఓకే ఓకే, సరే అండి. మళ్ళీ ఒకసారి మీ మొక్కలు చూపించండి అన్న.
సరే సార్.
ఇక్కడ రైతులు గమనించినట్లయితే చూపించండి మొక్కలు ఇలాగా. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు చెట్టు అనేది ఎదుగుదల అనేది చాలా బాగుంది,
తోట మటుకు మెత్తదనం మీద బాగుండదు సార్, బాగుండదు.
మెత్తదనం బాగుంది కదా. మనకి ఎగుర్లు చూపించారు సార్, పైన క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది.
చిగురుగా బాగానే వచ్చినాయి.
మనకి ఇక్కడ ఎగుర్లన్నీ కూడా బాగా స్టిమ్యులేట్ అవుతుంది మనకు, కొత్త ఎగుర్లన్నీ కూడా బాగా స్టార్ట్ అవుతున్నాయి కదా మనకు.
తోట అయితే బాగానే వచ్చేది సార్, తోట అయితే బాగానే వచ్చింది. మొద్దుబారింటప్పుడు తోట నీట్గా వచ్చేదిలే కానీ
ఓకే, కొట్టడానికి ముందు అనేది మనది సేన్ అంతా కొద్దిగా డిమ్ము ఉండేది. ఇప్పుడు కొట్టిన తర్వాత అయితే మార్పు అనేది మీకు చాలా బాగా నీట్గానే మార్పు వచ్చింది, మెత్తదనం బాగా వచ్చింది, చెట్టు కూడా మనకు బాగా పగిలింది కదా. ఇది ఏం వెరైటీ అనేది?
ఇదా ఇది
తేజ రకం కదా,
తేజ రకమే, ఇది super Teja.
Super Teja. Okay okay okay, సరే అండి. మళ్ళీ దీనికి సంబంధించి నెక్స్ట్ కాంబినేషన్ ఏంటంటే మనకు పూత బాగా ఎక్కువ రావడానికి, అదేవిధంగా నల్లిని నియంత్రించడానికి, అదేవిధంగా మనకు పండాకు బూడిద అట్లా రాకుండా ఉండడానికి మనం కట్టప్ప, క్యాప్చర్, జట్కా అనేసి ఈ మూడు కాంబినేషన్ వాడిద్దాము. ఈ మూడు కాంబినేషన్ వాడించడం వల్ల ఏంటంటే మనకు పూత బలంగా వస్తుంది, బలంగా నిలబడుతుంది. అదేవిధంగా ట్రిప్స్, మైట్స్, నల్లి ముడతలు కూడా బాగా కంట్రోల్లో ఉంటుంది. చెట్టు కూడా మనకు ఆరోగ్యం చాలా నీట్గా ఉంటుంది కనుక మనకు పూత మందు జట్కా అనేసి, అదేవిధంగా క్యాప్చర్ తెగుల మందు, అదేవిధంగా మనకు కట్టప్ప అనేసి మనకు పై ముడతలు కింది ముడతలు నల్లి అట్లా రాకుండా చేద్దాం.
సరే సరే సార్,
సరేనా? ఓకే అండి. ఇప్పుడు మీకైతే కొట్టిన తర్వాత బాగా పనిచేస్తుంది కదా మందు?
బాగుండదు సార్, బాగా పనిచేసేదే. తోట కూడా బాగా కళ్ళ మీద అదే బాగుండదు.
ఓకే ఓకే, బాగా నీట్గా ఉంది కదా. ఇక్కడ సేనంతా రైతులు గమనించగలరండి. ఒక సేనంతా కూడా మనకు చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా మనకు చెట్టు ఎదుగుదల కానీ చాలా అద్భుతంగానే సెట్ అయింది కనుక. మళ్ళీ వేరే రైతులకు మీ సలహా ఏందన్నా, వేరే వాళ్ళు వాడుకోవచ్చా మన ప్రొడక్ట్స్?
వాడుకోవచ్చు వాడుకోవచ్చు. తోట అయితే ఇబ్బంది ఏం లేదు, బాగుండదు.
రైట్ రైట్ అండి.
మందులు అయితే బాగా పనిచేసినవి,
బాగా రెండు స్ప్రేయింగ్లకి మేము మార్పు మంచిగా గమనించినారు కదా.
బాగుండదు, పనిచేసినవి బాగుండదు తోట ఏమో.
ఓకే అండి, ఓకే అండి, ఓకే, thank you అన్న.
Thanks sir.